సార్, పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా వంగా గీత గారిని చూడాలనుకుంటున్నారా, పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా?
ఇప్పుడు గతంలో వంగగీత గారిని చూసామండి, తర్వాత బెన్ని దర్బాబు గారిని చూసాం, మధ్యలో ఒకసారి వర్మ గారిని చూసాం, ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూడాలనుకుంటున్నాం. ఇప్పుడు మహానుభావుడు రాజశేఖర రెడ్డి ఆయనతోటి జగన్మోహన్ రెడ్డి గారు మేము పోల్చుకోవసరం లేదు. అయినా సింహం పండితపుత్ర పరమసోట అని ఆయన మహా వ్యక్తి ఎవరో రాజశేఖర రెడ్డి గారు, ఆయనతో అయితే జగన్మోహన్ గారు పోల్చుకోవసరం లేదు. సేమ్ ఆయన నాన్నగారిలో అడుగులో అడిగేసుకెళ్తారనుకున్నాం. ఏం లేదు, ఒకసారి చూడండి అంటే మేము జగన్ పార్టీయే, జగన్ పార్టీ జగన్ చేసాం, కానీ ఏం పని అవ్వదు. ఆయనకి ఈయనకి పోయిన తేడా చూడు, రాజశేఖర రెడ్డి గారికి జగన్ గారికి పోయిన తేడా. పండిత్ పుత్ర పరమసోట అంటారు చూడు, ఈయన అంత రాజశేఖర రెడ్డి పండితుడు కాదు. అలాగే ఎన్టీ రామారావు గారు మహానుభావుడు, ఆయనకి చంద్రబాబు నాయుడు పోల్చుకోవాలంటే ఆయన తోటి సాట్ల. అంటే నేను మొత్తంగా చెప్తున్నాను సుమా, నిజాలు చెప్పాలంటే ఇది ఈ చుట్టూ ఒకసారి పవన్ కళ్యాణ్ చూడాలని చూస్తున్నాను అందరూ జనం అంతా, నియోజకవర్గం అంతా. అంటే ప్రధానమంత్రి మోడీ గారు అంటే పవన్ కళ్యాణ్ అంటే మహా ఇష్టం. అవతల చంద్రబాబు నాయుడు అన్నా జగన్ అన్న పెద్ద ఇష్టంగా ఉన్నాడు మోడీ గారు అయితే ప్రధానమంత్రి గారు. ఇతను మన నిబంధనలు మన రూల్కి మన సిద్ధాంతం లైన్ లో వస్తున్నాడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఒక మన లైన్ లో లాగాలన్న ఆశలో మోడీ గారు కూడా ఉన్నారు. ఎందుకంటే ఇవాళ పిఠాపురం కంచుకోలు చేస్తాను, మంచి ఒక శివాలయం అవ్వచ్చు, శ్రీపాద వల్ల అవ్వచ్చు, అలా దత్తాత్రేయ గుళ్ళు కొన్ని కొన్ని మరి అయోధ్యలో ఏం చేశాడు, కాశీలో ఏం చేశాడు, ఎప్పటి నుంచో గొడవలు కుమ్ములాడుకునేది సాల్వ్ చేశాడు ఇలా ఎవరో మన ప్రధానమంత్రి గారు మోదీ గారు. దాని మీద కొంచెం డెవలప్ చేస్తారని ఆశపడుతున్నాం. పవన్ కళ్యాణ్ మాత్రం చుట్టూ కంపల్సరీగా పిఠాపురం అంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ చూస్తున్నాం. గీత గారిని చూసాం, పన్నెండు దర్బాబు గారిని చూసాం, వర్మ గారిని చూసాం, కాదనట్లేదు సీత చేశారు. కానీ ఈయన కూడా ఒకసారి చూడాలి కదా.
ఛాన్స్ ఇవ్వాలి.
జగన్ చూసాం, ఆ నాన్నగారిలాగా లైన్ చేస్తారనుకుంటే ఏం కనపడదు. లైన్ వేరు, ఆయన లైన్ వేరు, ఆయన ఆలోచన వేరు. అలా ఎన్టీఆర్ ఆలోచన వేరు, చంద్రబాబు నాయుడు ఆలోచన వేరు.
అందరికి ఛాన్స్ ఇస్తారు ఈసారి.
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
బంపర్ మెజార్టీ అని చెప్తారు. పవన్ కళ్యాణ్ అయితే బంపర్ మెజార్టీ వన్ సైడ్ ఉంటుంది వెళ్తుంది.
ఏమైనా మినిస్ట్రీ?
ఎందుకంటే ఇవాళ కొంచెం పౌడర్ బాగుకుని చెయ్యాలి చెయ్యాలి ఇవాళ లక్షలు కోట్లు వచ్చి వస్తుంది వదిలేడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జగన్ అన్న ఇంట్లో గూగుల్ ఎచ్చని ఓడిపోతాను. ఇతను అలా కాదు, కొంచెం పీకి పౌడర్ బాగుకుని మొక్కను పౌడర్ బాగుకుని జబ్బలాగా జబ్బ పోతే కోట్లు వస్తాయి కదా అతనికి. అవన్నీ వదిలేసాడు. వదిలేసి రాష్ట్రాన్ని ఏదో కొంచెం లైన్ చేయాలా, ఓ మార్పు చేయాలా. యువతలు కొంతమంది రోడ్డును పడి ఉన్నారు, రకరకాలు మందు వేస్తున్నారు, కుర్రోళ్ళు మందు వేస్తున్నారు, కుర్రోళ్ళు గంజాలు కాల్చి తాగేస్తున్నారు, చాలా అవకులారంగా ఉంది. దాన్ని బట్టి కొంచెం మార్పు చేయాలన్న ఆలోచనలో ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. దాన్ని బట్టి ఈ చుట్టూ పవన్ కళ్యాణ్ కూడా చూద్దాం. జగన్ చూసాం, జగన్ కూడా చూసాం.
అంటే
ఒకసారి చూడండి అంటే జగన్ కేసు మేము ఓటు వస్తున్నాం ముందుసారి. ఇప్పుడు జగన్ చేసే పరిస్థితి లేదు. నేనే కాదు, చాలా జనం లేరు. మీరు ఎవరిని అడిగినా ఏంటంటే కొంతమంది ఇంకా ఇక్కడ ఇప్పుడు మీరు ముందు అడిగిన వాళ్ళంతా జగన్ ఉంటారు, కొన్ని వ్యక్తుల్ని కాదని అంటలేదు. ఎక్కువ పవన్ కళ్యాణ్ గ్యారంటీ.
అంటే ముఖ్యమంత్రిగా ఎవరైనా చూడాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రిగా చూడాలంటే మరి పవన్ కళ్యాణ్ కూడా చూడాలనుకుంటున్నా. అవదు కదా కానీ కొంచెం టైం పడుతుంది. అయినా కూడా ముఖ్యమంత్రికి వెళ్ళే స్థాయి ఉంది, టైం పడుతుంది. ఇప్పుడే ముఖ్యమంత్రి అవ్వాలంటే నేను ఇవాళ చిత్రాలు ప్రెసిడెంట్ అవ్వాలంటే అయిపోతా ఇక్కడ అందరూ అనుకోవాలి కదా, అనుకున్నారు జనాలు. దాన్ని పెట్టి కొంచెం టైం పడుతుంది కదా. రాజమండ్రి బేగానే డబ్బుతో పని, అంత మందు పలావు దీంతో ఉంది జనం అంతా. ఇవాళ నిజాయితీగా హరిశ్చంద్రుడు ఇవాళ నేను పోటీ చేస్తాను అని కథలు చెప్పుకున్నా కానీ పోటీ చేస్తాను హరిశ్చంద్రుడు చేస్తారా? మందుతో పని, డబ్బుతో పని, పలావుతో పని, అవన్నీ చేయాలంటే ఇతను సరిపోదు. అందుకనే ఇప్పుడు కూటమి మోడీ గారు కావాలనుకున్నాడు, చంద్రబాబు నాయుడు కావాలనుకున్నాడు. చంద్రబాబు నాయుడు అంటే చంద్రని ఏమో అన్నం అయినా మరి కలాల ఎలా అవినీతి పరిపాలన జరుగుతుందని జనాలు అనుకున్నారు. నేను ఒకటే కాదు, మొత్తం జనం అంతా ఉన్నారు.
Okay sir,
జగన్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు మార్పు వస్తుంది. రాజశేఖర రెడ్డి గారు చేస్తారని ఆశపడ్డారు, ఆయనకి ఈయనకి కొంత
ఓకే సార్, ఫైనల్ గా 2024 మీరు పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారు చూడాలనుకుంటున్నారు.
పవన్ కళ్యాణ్ చాలా మొత్తం నేను ఒకటి కాదు.
Okay sir, thank you. Pithapuram నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా, వంగా గీత గారిని చూడాలనుకుంటున్నారా?
సార్ ఆల్రెడీ వంగగీత గారు అనేవారు చేశారండి ఇంతకుముందు. ఇక్కడ మా పిఠాపురం నియోజకవర్గం మాది. వంగగీత గారు ఇంతకుముందు చేశారు. ఆవిడ మంచి వ్యక్తి, నేను కాదని అనట్లేదు. కానీ మా ఊరికి అనేది ఏమైనా విషయానికి వస్తే ఏది ఆవిడ అంత క్లియర్గా ఏది కూడా చేయలేదు. ఒక నేను ఇది చేశాను అనే పాయింట్ కూడా ఏది లేదు మా ఊరికి. అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, ఇప్పుడు ఎవరు మంచి ఎవరు గొప్ప ఎవరు చెడు అనేది ఏం లేదు సార్, ఎవరైనా ఒకటే. ఇప్పుడు యూత్ ఉన్నారు సార్, మెయిన్ ఎంప్లాయ్మెంట్ లేదు. ఒక ఆయన అంటాడు, ఏమంటాడు, రాజధాని ఎందుకని ఒక ఆయన అంటాడు, డిఎస్సి అని ఎందుకు ఒక ఆయన అంటాడు. ఏంటి సార్ ఎందుకు ఎందుకు అంటే ఇప్పుడు మనకి ఒక క్యాపిటల్ ఉంటేనే కదా సార్ ఇండస్ట్రీస్ వచ్చేవి, ఇండస్ట్రీస్ వస్తేనే కదా సార్ మనకి ఇన్కమ్ వచ్చేది, ఆ ఇన్కమ్ ఇండస్ట్రీస్ వస్తేనే కదా సార్ ఎంప్లాయ్మెంట్ వచ్చేది. ఇప్పుడు మెయిన్ యూత్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంప్లాయ్మెంట్ ఉండాలి సార్, రిక్రూట్మెంట్ ఉండాలి, జాబ్లు ఉండాలి. ప్రతి ఒక్కరు కోరుకునేది ఏదో గవర్నమెంట్ జాబ్ చేద్దాము, ఏదో ఒక ఉద్యోగం సంపాదించుకుందాము, ఇదే కదా సార్ మెయిన్. ప్రతి ఒక్కరు కోరుకునేది ఇదే. ప్రతి ఒక్కరు వ్యాపారాలు పెట్టుకోవాలి, ప్రతి ఒక్కరు కోట్లు సంపాదించాలంటే ఎవరికి అంత వెనకాల స్తోమత ఉండదు సార్. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం చేసుకుందామని చదువుకుంటారు, ఏదో ఉద్యోగం చేసుకుని సెటిల్ అవుదాం, ఫ్యామిలీని పోషించుకుందామని చేస్తారు సార్. ఓకే, ఇన్నాళ్ళు చూసాం కదా సార్, టీడీపీ చూసాం, అలాగే వైఎస్ఆర్సీపీ చూసాం, ఇంతకుముందు కాంగ్రెస్ చూసాం. సరే సార్, ఇప్పుడు పిఠాపురం విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు నిలబడుతున్నారు. ఆయన యాక్చువల్లీ ఒక సీఎం క్యాండిడేట్. ఆయన సీఎం క్యాండిడేట్ వచ్చేసి ఇక్కడ నిలబడుతున్నాడంటే ఒకసారి చూసామనుకోండి సార్. ఇప్పుడు మెయిన్ నేను ఓపెన్గా చెప్తున్నాను సార్, ఇది ఎవరు ఫీల్ అవ్వద్దు దయచేసి. మెయిన్ కొంతమంది కాపు నాయకులు అస్సలు ఫీల్ అవ్వద్దు. పవన్ కళ్యాణ్ గారికి వేస్తే కాపులకే హెల్ప్ చేస్తాడు, కాపుల వైపే ఉంటాడు అనే ఫీలింగ్ మాత్రం అందరికీ ఉంది సార్. కానీ దయచేసి పవన్ కళ్యాణ్ గారు అలా చేయరని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే నేను ఆయన డైరెక్ట్గా మీట్ అయిన వ్యక్తిని. నేను పవన్ కళ్యాణ్ గారితో కూడా నేను మాట్లాడిన రోజులు ఉన్నాయి, ఒకసారి కలిశాను కూడా. ఆయన మనస్తత్వం, ఆయన మెంటాలిటీ కూడా చాలా మంచిది సార్ నిజంగా. అంటే నేను వైఎస్ఆర్సీపీని కింద పెడుతున్నట్టు జనసేన పైన పెడుతున్నట్టు కూడా లేదు సార్, అందరూ ఒకటే. అయితే ఏంటంటే ఒక్కసారి ఛాన్స్ ఇచ్చామనుకోండి సార్, ఆయన ఒక పిఠాపురం మోడల్ నియోజకవర్గం చేద్దామని ఒక ఉద్దేశంతో ఆయన మాట్లాడారు సార్. ఇంతకు ముందు చేసిన వర్మ గారు కూడా ఎక్సలెంట్ సార్, చాలా బాగా చేశారు. మెయిన్ మా ఊరు విషయానికి వస్తే ఆల్మోస్ట్ అన్ని పనులు చేసిన ఆయన వర్మ గారే సార్, నెంబర్ 1 క్యాండిడేట్. ఇవి ఈ రోజు టీడీపీ జనసేన పొత్తుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చేస్తానంటారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఓకే సార్, ఒకసారి చూద్దాం సార్, తప్పే ఉంది సార్. ఇప్పుడు ఆయన కూడా పాలిటిక్స్ చేసి పాలిటిక్స్లో దిగి ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది సార్. సినీ ఫీల్డ్ ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది సార్, బోల్డ్ అంత క్రేజ్ సంపాదించుకున్న వ్యక్తి. అలాంటి ఆయనకి ఎంతో మంది తెలిసిన వాళ్ళు ఉంటారు. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను పిఠాపురం మోడల్ నియోజకవర్గం చేసి చూపిస్తాను, యూత్కి ఎలా ఎంప్లాయ్మెంట్ ఇస్తానో చూడండి ఒకసారి అని అంటున్నారు. ఒకసారి చూద్దాం సార్, తప్పేముంది సార్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ అయితే అది ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు నాకు తెలుసు. యూత్ ఎంత మెయిన్ ఏజ్ కోల్పోయాం సార్, మేము 5 years age కోల్పోయాం. ఒక రిక్రూట్మెంట్ లేదు, వాలంటీర్ ప్లస్ అదేంటది మన సచివాలయం అంటే సార్ అందరూ సచివాలయం వాలంటీరే చేస్తే ఎలా కుదురుతుంది సార్? సార్ చాలా జాబ్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు బీటెక్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మెడిసిన్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిఫెన్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు, చాలా వర్గాలకు ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ వదిలేసి ప్రతి ఒక్కడు వాలంటీరు లేదా సచివాలయం పెట్టుకోమంటే అందరూ అదే ఉద్యోగాలు చేస్తే మరి మిగిలిన క్వాలిఫికేషన్స్ మిగిలిన కళలకి మరి దానికి అర్థం ఉంది సార్. అది ఇదని ఏం లేదు సార్, ప్రతి ఒక్కరు ఏదైనా సరే క్లారిటీగా మాట్లాడుకోవాలి సార్. ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ కొన్ని కొన్ని ఇప్పుడున్న ప్రజెంట్ గవర్నమెంట్ వల్ల కొన్ని కొన్ని కోల్పోయాం సార్, అది మీకు తెలుసు నాకు తెలుసు.
అంటే దాదాపు మేము 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలే ఇచ్చేసాము అని అంటున్నారు కదా.
ఏమి ఇచ్చారు సార్ గవర్నమెంట్?
1.5 లక్షల సచివాలయం ఉద్యోగాలు, కోర్టు ఉద్యోగాలు ఒక 30,000, కానిస్టేబుల్, ఎస్ఐలు, ఇప్పుడు టెట్ ఒకటి. దీంతో పోల్చుకుంటే అదను ఆర్టీసీని కూడా గవర్నమెంట్ చేసాము.
ఓకే
ఎటు చూసుకున్నా మేము దాదాపు 2.5 లక్షల పైన గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాము. ఏ గవర్నమెంట్ ఇవ్వంది
సార్, సార్ ఇంతకు ముందు కూడా ఇదే టాపిక్ వచ్చింది. ఇప్పుడు మనకి వైజాగ్లో ఒక సమ్మిట్ జరిగింది, ఏది స్టీల్ ప్లాంట్ కాదు సార్, ఇప్పుడు మనం దాన్ని ఏమంటారు, గ్లోబల్ సమ్మిట్ ఒకటి జరిగింది.
స్టీల్ ప్లాంట్.
గ్లోబల్ సమ్మిట్లో ప్రతి ఒక్క కంపెనీ కూడా అక్కడికి వచ్చింది, మాట్లాడింది, మేము ఇంత టెండర్ వేసాము, ఇది చేసాము, అది చేసామని అంటున్నారు తప్పితే ఎక్కడ ఏ కంపెనీ స్టార్ట్ అయినట్టు లేదు, ఎవరికి ఉద్యోగాలు ఇచ్చినట్టు లేదు. అది వాళ్ళకే తెలుసు సార్. మన IT ముఖ్యమంత్రి సార్ మెయిన్, అసలు IT ముఖ్యమంత్రి ఒక అసెంబ్లీలో, అసెంబ్లీ అంటే ఒకప్పుడు రోశయ్య గారు, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప సభగా జరిగేది సార్. అలాంటి ఒక అసెంబ్లీలో పచ్చళ్ళ కంపెనీ గురించి, అదేంటది యూట్యూబర్స్ గురించి, బొబ్బట్ల కంపెనీ, అసలు అది ఎంఓయూలో నిజంగా అది నవ్వు సార్. అది నిజంగా ఒక IT minister అలా మాట్లాడుతున్నాడు అంటే చాలా వెటకారంగా ఉంటుంది సార్. 2 లక్షల ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు సార్? ఎవరికి ఇవ్వలేదు సార్. అదంతా ఫేక్. అది ఒకటి సార్. జగన్ గారు ఒకవేళ నిజంగా కరెక్ట్గా పనిచేసి ఉండొచ్చు, కానీ జగన్ గారు కింద ఉన్న వాళ్ళు మాత్రం సరిగ్గా పనిచేశారంటే మాత్రం మేము ఒప్పుకోము సార్. ఎందుకంటే జగన్ గారి మైండ్ సెట్ మంచిదే అవ్వచ్చు, కాదు నేను అనట్లేదు సార్. కింద ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ ఒకసారి మన గ్రామాలకు వస్తే తెలుస్తుంది సార్. అది ఇప్పుడు హైదరాబాద్లో లేదా అమరావతిలో లేదా వైజాగ్లో ఉండి మాట్లాడితే సరిపోదు కదా సార్. సార్ గ్రామాలకు వచ్చి ఎవరైతే IT minister ఉన్నారో, ఎవరైతే ఒక పొలిటికల్ మెయిన్ పెద్ద పదవిలో ఉన్నారో వీళ్ళందరూ మంత్రులందరూ ఒకసారి విలేజ్లో అడుగు పెడితే ఇక్కడ మాట్లాడే మాటలు, ఇక్కడ జరిగిన ఏమంటారు డెవలప్మెంట్, ఇది ఏదైనా తెలుస్తుంది సార్. మెయిన్ ఇప్పుడు ఆయన అక్కడ జీవో పాస్ చేస్తాడు, బటన్ నొక్కుతున్నాడు అంటాడు. ఇక్కడ ఎంతవరకు వచ్చింది ఎవరు తెలుసా? ఆయన తెలుసా? ఆయనకి తెలియదు. నిజం సార్. ఇప్పుడు ఇన్ని పథకాలు నవరత్నాలు పెట్టారన్నారు. నవరత్నాలు అంటే ఏది సార్ నవరత్నాలు? ఇప్పుడు జగనన్న విద్యా దీవెన అని ఒకటి ఉంది సార్. విద్యా దీవెన ఇంతకు ముందు ఏమొచ్చింది sir? Scholarship sir, fee reimbursement, దాన్నే మార్పు చేశారు అంతే. ఇప్పుడు యూత్ కూడా నిజంగా అనకూడదు కానీ ఇవన్నీ చూసుకోవాలి కదా. ఒకసారి చదువుకుంటున్నారు, ఇవన్నీ వాళ్ళు కాల్కులేట్ చేసుకోవాలి. ఇంతకు ముందు వచ్చిందే ఇప్పుడు వస్తుంది. చెప్పాలంటే మేము ఇప్పుడు అంబేద్కర్ పెట్టిన విదేశీ విద్య సంబంధించిన దాన్ని కూడా అన్ని తీసి పడేశారు. ఇప్పుడు ఎవరైనా ఎందుకు సార్, మా ఫ్యామిలీలోనే చిన్నపిల్లలు ఇంతకు ముందు ఫ్రీ స్కూల్స్ అంటే ఏంటి సార్, వాళ్ళు టాలెంట్ ఎగ్జామ్ రాస్తే కార్పొరేట్ స్కూల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇచ్చే ఒక జీవన్ పాస్ చేశారు. అది ఈ ప్రభుత్వం ఎక్కడంటే తీస్తారు సార్. మా ఇంట్లో పిల్లలు 2 సంవత్సరాలు చదివారు సార్ ఫ్రీగా, భాషల్ స్కూల్లో, ఆశ్రమ్ పబ్లిక్ స్కూల్లో, నారాయణ ఇలాంటి పెద్ద పెద్ద స్కూల్లో చదివారు. ఎందుకని గవర్నమెంట్ ఇచ్చిన ఫండ్స్తో ఫ్రీగా చదివారు. ఈ గవర్నమెంట్ ఎక్కాక ఏమైంది, తీస్తారు సార్. అది ఎందుకు తీస్తారంటే లేదు, ఏం దానికి సమాధానం లేదు. ఇదే నియోజకవర్గానికి, ఇక్కడ నేను నా నియోజకవర్గం గురించి మాట్లాడుతున్నాను, వేరే వాళ్ళ గురించి మాట్లాడలే. స్థలాలు ఇస్తానని చెప్పారు, భూములు ఇస్తానని చెప్పారు, ఇల్లు ఇస్తానని చెప్పారు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు, తమ్ము ఏం చేశారు, అన్నీ అయిపోయినాయి, అన్నీ మాట్లాడారు. కానీ సైట్ చూపించలే, ఇప్పటికీ చూపించలే. ఒక డీ పట్టా అనేది ఒకటి ఇచ్చారు. ఎందుకు సార్ డీ పట్టా అది? నేను రీసెంట్గానే ఒక రీల్ చూశాను, యూట్యూబ్లో చూశాను. మన పేర్ని నాని ఆపోజిట్ క్యాండిడేట్ కొల్లు రవీంద్ర గారు ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి ఒక ఎంఆర్ఓ గారితో మాట్లాడుతుంటే అది ఎందుకు పనిచేయదని చెప్పింది ఎంఆర్ఓ గారు. ఒక ఎంఆర్ఓ గవర్నమెంట్ ఎంప్లాయీ చెప్పినప్పుడు మరి అది ఎందుకు పనిచేస్తుంది సార్? అది ఇప్పుడు కట్టేసుకున్నారు, ఇల్లు కట్టేసుకున్నారు అంటే పిఠాపురం నియోజకవర్గం పేరు చెప్తే ఇక్కడ మాకు మా నియోజకవర్గం సరిగ్గా ఇల్లు ఇవ్వలేదు సార్. యూత్ మెయిన్, ప్రతి ఒక్కరు యూత్కి పీకల దాకా ఉంది సార్. కానీ ఎవరు కూడా ఓపెన్ అవ్వరు. నేను కూడా ఇప్పుడు మీరు వచ్చారు అడిగారు కాబట్టి నేను ఓపెన్ అవుతున్నాను సార్. నేను ఎవరిని కించపరచట్లే. జగన్ గారు కూడా చాలా మంచి వ్యక్తే, కానీ కింద ఉన్న వాళ్ళు మంచి వాళ్ళు అవ్వాలి కదా. కార్యకర్తల్లోనే కదా సార్ మొత్తం అంతా ఉండేది. ఏదన్నా క్లారిటీ.
అంటే ఇప్పుడు కూటమి పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా వస్తే బాగుండేదని చాలా మంది అభిప్రాయంగా ఉన్నారు.
ఓకే
కానీ చంద్రబాబే పెద్ద అవినీతి మరకతో ఉన్నారు ప్రస్తుతానికి. అలాంటి ఆయనతో పొత్తుతో రావటాన్ని చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
సార్, చంద్రబాబుతో అవినీతి అంటే సార్ ఏ రాజకీయ నాయకుడు చేయట్లేదు సార్ అవినీతి. అసలు యాక్చువల్గా చెప్పాలంటే నేను ఇంత మాట్లాడుతున్నాను, నాకు గవర్నమెంట్ వల్ల వచ్చిన యూజ్ కూడా ఏది లేదు నాకు, నేనే చెప్తున్నానుగా. కానీ ఏంటంటే ఒక ఉద్యోగాలు, ఒక కంపెనీలు, ఏదన్నా ఒక మనకి దగ్గరలో ఒక ఇండస్ట్రీస్ వస్తే ఏదో ఒక ఉద్యోగం వస్తే ఒక ఆశ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అని అంటున్నారు, ఓకే. మరి జగన్ గారు జగన్ గారు అవినీతిపరుడు కాదా? ఆ మిగిలిన ఇప్పుడు తెలంగాణ ఇప్పుడు తీసుకుంటే కేసీఆర్ గారు అవినీతిపరుడు కాదా? అందరూ ఉన్నారు సార్. ఆ పెత్తందారుడు ఒక పక్క, పేదవాడు ఒక పక్క అంటున్నారు. పెత్తందారుడు ఎవరు, పేదవాడు ఎవరు? 2004లో ఇల్లు అమ్ముకోవడానికే సిద్ధపడిన ఒక వ్యక్తి ఈ రోజు కొన్ని కోట్లు కుమ్మరించే కోట్లు ఉన్నాయి ఈరోజు. అవన్నీ ప్రజలు కడితే ఏమైంది సార్? నేను అంతా పెట్టమని చెప్పట్లే. గనులు కొన్నారు, ఎన్నెన్నో కొండలు పడగొట్టారు, ఎన్నో ఏదేదో చేశారు. ఇవన్నీ పర్సనల్స్, వాళ్ళ పర్సనల్స్ ఓకే, కానీ స్టేట్కి సంబంధించింది కదా సార్ అది. జనాల భవిష్యత్తుతో ఆడుకుంటున్నారు కదా సార్. ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఇక్కడ సార్, పిఠాపురం నియోజకవర్గం అనేది ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా ఇప్పుడు ఈసారికి అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు పక్కా సార్.
అంటే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
సార్ నా ఎక్స్పెక్టేషన్ అయితే ఉన్నవి 2,40,000 ఓట్లు సార్ ఇక్కడ. అందులో ప్రత్యేకంగా వాళ్ళ కాపుల ఓట్లు 91,000 అంతా చేంజ్ అని చెప్పారు. కనీసం 91,000 వేయకపోయినా కనీసం ఒక 60,000 వేస్తారు ఓట్లు కంపల్సరీ. వాళ్ళ నియోజకవర్గంలో వాడికి పడిపోతాయి. మిగిలిన కేటగిరీస్లో కనీసం తక్కువలో తక్కువ ఒక 60-70% మినిమం వాళ్ళ మిగిలిన నియోజకవర్గాలు అన్నీ కలిపి వేస్తారు సార్.
ఉమ్.
అంటే యూత్ ఓట్లు మాత్రమే పడతాయి పవన్ కళ్యాణ్కి, పెద్దల ఓట్లు పడవని అంటున్నారు.
అది తప్పు సార్, అది చాలా తప్పు. అది యూత్ ఓట్లు ఎందుకు పడతాయి సార్? యూత్ ఓట్లు అనేవి పడవు,
అడుగుతా.
ఉమ్.
యూత్ ఓట్లు అనేవి పడవు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరు రుచి చూశారు సార్. నిజంగా ఇప్పుడు అంటే వర్మ అనే క్యాండిడేట్ ఇంతకు ముందు ఉన్నారు సార్ ఇక్కడ. ఆయనకి పదవి ఒకవేళ ఆయనకి సీటు కనుక ఇచ్చుంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనేది కొద్దిగా అటు ఇటు 50-50 ఛాన్సెస్ ఉందనేమో. కానీ ఇప్పుడు వర్మ గారు కూడా ఆల్మోస్ట్ టీడీపీ జనసేన పొత్తుతో ఆయన కూడా ఏకీభవించారు కాబట్టి 100% పవన్ కళ్యాణ్ ఇది కన్ఫర్మ్ సార్. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన ఎప్పుడు కూడా ఫస్ట్ నుంచి స్వాగతించింది సార్. ఆయన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గం అనేది స్వాగతిస్తూనే ఉంది. కానీ ఆయనే పక్కకి తన్నుకుని భీమవరం వెళ్ళారు, గాజువాకి వెళ్ళారు తప్పితే పిఠాపురం నియోజకవర్గం ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారిని వద్దని చెప్పలేదు. ఆయన ఎప్పుడు కూడా మీరు రండి, మేము గెలిపిస్తామని చెప్పారు.
అంటే ఈ ఎలక్షన్స్ అయిపోయినాక బీజేపీలో అయితే పార్టీని కలుపుతారని కొన్ని రూమర్స్ ఉన్నాయి కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఎవరు జనసేన అండి?
జనసేన.
అది పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఉంటుంది అది మనకు తెలియదు. ఎందుకంటే బీజేపీలో కలిస్తే పవన్ కళ్యాణ్ గారిని ఎవరు పట్టించుకోరు, నేనే పట్టించుకోను. ఎవరు ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ప్రతి ఒక్కరికి ఒక ఒపీనియన్ ఉంది. అంటే 50% పాజిటివ్ ఉంది, 50% నెగిటివ్ ఉంది. నేను ఇప్పుడు కూడా ఇంతకు ముందు ఓపెన్ గా చెప్తున్నాను కదా సార్, ఇప్పుడు కూడా చెప్పాను, ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్పాను. ఏమంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు దయచేసి ఈ మాట పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళేలాగా ఈ విషయం అనేది చూడండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అంటే కాపులకు మాత్రమే మేలు చేస్తాడు, ఇంకెవ్వరికి మేలు చేయడు అనే ఒక మైండ్ సెట్ ప్రతి ఒక్కరిలో ఉంది సార్. ఎవరు చెప్పకపోయి ఉండొచ్చు జనాల్లో, ఇది పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కాపులకు మాత్రమే చేస్తాడు, ఇంకెవ్వరికి చేయరు అనేది మాత్రం నేనైతే నమ్మట్లేదు. కానీ జనాల దృష్టిలో మాత్రం ఇదే ఉంది. ఓకేనా? దాన్ని బట్టి ఆయన రేపొద్దున్న కాపులకు మాత్రమే కాకుండా అందరికీ ఉపయోగపడాలి అనే ఒక ఉద్దేశంతో మేమున్నాం. కాపులకు మాత్రం ఉపయోగపడతాను అనే ఉద్దేశం ఆయనలో లేదు, కానీ తర్వాత కూడా రావద్దు, రాకూడదని నేను కోరుకుంటున్నాను సార్. అదొక్కటి మాత్రం ఇది నిజం సార్. ప్రతి ఒక్కరి మనసులో ఉంది మాట. నేను ఓపెన్ గా చెప్తున్నాను ఈరోజు, ప్రతి ఒక్కరి మనసులో ఉంది. పైకి మీకు చెప్పకపోయినా ఏదో మీరు మీడియా పట్టుకుని వచ్చారు, మేము పవన్ కళ్యాణ్ వేస్తామని అనొచ్చు, కొంతమంది వేయకపోదాం అనొచ్చు, లేదంటే మనసులో మనం చెప్పకపోవచ్చేమో, కానీ ప్రతి ఒక్కరి మనసులో కూడా అదే ఉంది. కానీ అది తప్పు సార్. అది అలా చేయకుండా ఆయన అందరికీ ఉపయోగపడాలి. ఎందుకంటే ఈ రోజు సీఎం క్యాండిడేట్ ఒక పిఠాపురాన్ని ఎంచుకున్నారంటే ఇంతకుముందు పిఠాపురం అంతే, పిఠాపురం అనేది ఎవరికి తెలియదు సార్ ఇంతకుముందు. ఈ రోజు కేంద్ర పాలిత ప్రభుత్వం వరకు కూడా పిఠాపురం అనేది ఒకటి వెళ్ళింది సార్. కాబట్టి పిఠాపురం అనేది ఆయన ఒక మోడల్ నియోజకవర్గం చేస్తానంటున్నాడు. పిఠాపురంలో అన్ని కులాలు కలిపి ఉన్నాయి. ఆయన ఒక్క కులానికి న్యాయం చేయకుండా అన్ని కులాలకి న్యాయం చేస్తారని మేము బలంగా నమ్ముతున్నాం. అది నిజంగా అలాగే ఉండాలి. ఆయన ఎక్కడ కూడా ఒక నియోజకవర్గం అదే అంటే ఒక కేటగిరీ వైపే ఉండిపోకూడదు అనేది మాకు ఒక బాధ, అది అందరికీ ఉంది. అది ఒక్కటి ఉండకూడదని మా కోరిక.
Okay okay bro, thank you.
పిఠాపురంలో Final
Pithapuram నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారినా, వంగా గీత గారినా?
బాగా చేస్తారు.
అంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినాయకుడు కదా, అయినా కూడా పిఠాపురంలో గెలిచే ఛాన్స్ లేదంటారా?
డ్యాన్స్ చేస్తారండి, డ్యాన్స్ చేస్తారంటే ఇది పింఛనీ గారు తీసుకున్న వాళ్ళందరూ జగన్కే వేస్తారు.
ఉమ్, ఉమ్,
పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురంలో గెలవడం ఖాయం అంటున్నాడు కదా,
ఖాయమంటే కుర్రోళ్ళు అందరూ వెయ్యాలా, అప్పుడు జనాలు అనుకోవాలి అంతే.
ఉమ్. అంటే ఆయన అభ్యర్థిస్తున్నారు కదా నన్ను,
ఇది కుర్రోళ్ళు ఒకటి యూత్ కుర్రోళ్ళు ఎట్లా అయిపోతుంది? పెద్దోళ్ళు ఉన్నారు కదా ఇక్కడ, ముసలి ముసలి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెయ్యాలా ఓట్లు.
అంటే ఆయన అభ్యర్థిస్తున్నాడు కదా దీనంగా, నన్ను ఒక్కసారి గెలిపించండి అనేసి.
ఒకసారి గెలిపింది ఏంటంటే మరి కొన్న టైంలో ఎక్కడికి వెళ్ళాడైనా అప్పుడు యూత్ కుర్రోళ్ళు కానీ ముసలి కానీ చూసారా? చూడాలి కదా.
అంటే పిఠాపురంలో రోడ్ల వ్యవస్థ ఎలా ఉంది?
రోడ్లు ఇప్పుడు చేస్తే బాగుందండి, ఎక్కడ గోల్డ్ గట్రా లేవు.
అంటే ఒకవేళ వంగ గీత గారికి వస్తే ఎంత మెజార్టీ రావచ్చు అంటారు?
మెజార్టీ అంటే ఏం చెప్పాలి, మామూలుగా గెలిపోతే అవుతుంది.
ముఖ్యమంత్రిగా ఎవరిని చూడాలనుకుంటున్నారు?
జగన్ జగన్
175కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైసీపీకి?
వైసీపీకి 90-100 రూపాయలు వస్తుంది.
ఓకేనండి, మీరు జగన్ గారి నుండి ఎటువంటి అభివృద్ధి కోరుకుంటున్నారు 2024లో గెలిస్తే?
అభివృద్ధి అంటే మొత్తం ముసలి కుర్రోళ్ళకి గట్రా పింఛని ఇస్తారు కదా, అది ఇస్తారు కదా.
అంటే నిరుద్యోగం ఎక్కువ అవుతుంది అనేసి అంటున్నారు కదా జగన్ గారి పాలనలో, దాని మీద మీ అభిప్రాయం?
వచ్చేసరికి ఉద్యోగాలు ఇవ్వచ్చామని చెప్పాలి కదా. ఈ సంవత్సరం ఉద్యోగాలు వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వచ్చాము కదా.
కానీ అంటే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచే ఛాన్స్ లేదంటారా?
కుర్రోళ్ళు జీవితాన్ని మరి పెద్దవాళ్ళు మాత్రం దీనికే వేస్తారండి.
ఏమైనా ప్రభావం ఉండొచ్చు అంటావా పిఠాపురంలో?
ప్రభావం చెప్పలేము.
అంటే
ఏంటి కోపోటింగ్ తప్ప ఎస్సీ మిగతా క్యాస్ట్
కాపులు దాదాపుగా 90,000 మంది వరకు ఉంటున్నారు అనేసి అంటున్నారు కదా, దాంట్లో ఎంతవరకు?
పాపలు అందరూ వేస్తారని నమ్మకం ఉందండి. పాపలు కూడా పింఛన్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
అంటే ఫైనల్ గా 2024లో మీరు సీఎం గా జగన్ గారిని చూడాలనుకుంటున్నారు, పిఠాపురంలో వంగ గీత గారిని ఎమ్మెల్యేగా చూడాలనుకుంటున్నారు. Okay sir, thank you. తాతగారు, పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా ఎవరిని చూడాలనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ గారినా, వంగ గీత గారు?
నాకు అలాంటివి ఏం తెలియదు.
మీ ఓటు ఎవరికి వేస్తారు
మా ఓటు జగన్ వేస్తాం,
నియోజకవర్గంలో?
వంగ గీతకి వేస్తాం.
మరి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటి?
వేస్తాం, మాకు అనవసరం.
పవన్ కళ్యాణ్ గారు వచ్చి పిఠాపురాన్ని అభివృద్ధి చేస్తా అంటున్నాడు కదా,
చెయ్యండి.
ఆయన కేసు ఫుల్ అభివృద్ధిగా అయితే చేస్తా అని అంటున్నాడు.
పవన్ కళ్యాణ్కి 5,000కి వెళ్ళానండి. అప్పని మాట్లాడించుకోండి మమ్మల్ని. జగన్కి వంగ గీతకి వేస్తామండి. వంగ గీత ఈ ఏడాది పథకం నిలబెట్టింది మాకు. ఈ ఏంటంటే గవర్నమెంట్ పని ఈ రోజు మేము పొక్కులు పొక్కుకోవాలి. వంగ గీత నిలబెట్టింది.
అంటే మీకు ఎటువంటి పథకాలు వస్తున్నాయి?
పథకాలు అయితే అన్ని వస్తున్నాయి, పెన్షన్ వస్తుంది, 40 సంవత్సరాల వరకు వస్తుంది, అన్నీ వస్తున్నాయి.
అంటే ఇంతకుముందు ప్రజారాజ్యం తరఫున ఆమె పోటీ చేసి గెలిచింది కదా, అప్పుడు ఎలాంటి అభివృద్ధి చేసింది, ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి చేస్తారు ఒకవేళ గెలిస్తే?
ఎవరు ఎవరు వంగ గీత ముందు చేసినట్టు ఇప్పుడు చేస్తుందని మాకు నమ్మకం.
వంగ గీత గారు. అంటే ఆమె వచ్చి మళ్ళా మంచి అభివృద్ధి అయితే చేస్తుంది అంటారా? ఒక మాటలు ఏమని చెప్తారు వంగ గీత గురించి?
ఏంటి
వంగ గీత గురించి ఏమని చెప్తారు?
ఏమని చెప్ప చెప్పాను కదండి ఇంకా. అంటే.
పిఠాపురం నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా, వంగా గీత గారిని చూడాలనుకుంటున్నారా?
నేనైతే వంగగీత గారిని చూడాలనుకుంటున్నాను.
అంటే ఒక పార్టీ అధ్యక్షుడు కదా పవన్ కళ్యాణ్ గారు, ఆయన గెలిచే ఛాన్స్ లేదంటారా?
ఏమో మామూలుగా అయితే చెప్పలేమండి. ప్రజల్లో అనుకునేది అంతా ఏంటంటే వంగగీత గారు వస్తారు. మునుపుట్లో వారి వంగగీత గారు చేశారు కాబట్టి ఆవిడ ఆ ప్రకారంగా ప్రతి ఒక్కరు కూడా వంగగీత గారికి వేద్దామని డిసైడ్ అనుకుంటే గుసగుసలు ఉంటాయి కదా, అది అది పబ్లిక్ అయింది, అది ఆ విషయం వచ్చింది.
అంటే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురాన్ని నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అంటున్నారు కదా, గెలిస్తే.
గెలిచాక చూడాలండి, అది అభివృద్ధి చేస్తారా చేయరని ముందు అనరు కదండి. ఆ ముందు అనడం అంటారు ప్రతి ఒక్కరు. ఇప్పుడు గెలిచాక ఆయన గెలిచాడు అనుకోండి, అభివృద్ధి చేస్తాం, ఈయన అభివృద్ధి చేస్తాడని అనుకుంటాం అంతే తప్పించి. ఆ వంగగీత గారు ఒకప్పుడు గెలిచారు, ఆవిడ అభివృద్ధి చేసింది. దాన్ని బట్టి ఇప్పుడు ప్రజెంట్ ఆవిడ నిలబడ్డది కాబట్టి ఆవిడ అభివృద్ధి చేస్తారని నమ్మకంతో ఉన్నారు ప్రజలు.
అంటే పవన్ కళ్యాణ్ గారు జగన్ గారు అవినీతి పరుడు కాబట్టి నాకు ఓట్లు వేయండి, నన్ను గెలిపించండి అని అంటున్నారు కదా, దాన్ని
అది ఎంతవరకు సహజం అన్నది ప్రజలు నిర్ణయిస్తారు, మనకు తెలియదు.
సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
పర్లేదు, సూపర్ అండి. సచివాలయం
పవన్ కళ్యాణ్ గారు వాటిని కూడా విమర్శిస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం?
విమర్శించడం అంటే ఒక గిట్టిన వాళ్ళు విమర్శిస్తారండి, గిట్టి వాళ్ళు ఒకలా మాట్లాడతారు, గిట్టిన వాళ్ళు ఒకలా మాట్లాడతారండి రాజకీయంలో. అది విమర్శించడం విమర్శించకపోవడం అన్నది వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళేయండి, మనకు అది ఎంతవరకు అన్నది నేను చెప్పలేము. అది
అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమితో కలిసి రావడాన్ని మీరు ఎలా చూస్తారు? అంటే కూటమితో ఉండుంటే బాగుండేదా, లేదా పవన్ కళ్యాణ్ సపరేట్ గా ఉండుంటే బాగుండేదా?
ఏంటి వాళ్ళ మంచి పనులు చేశారనుకోండి, వాళ్ళ అభివృద్ధి పడతారు కాబట్టి వాళ్ళ మంచి వాళ్ళు అనుకుంటాం. ఆ టైంలో వాళ్ళు కలిసి వెళ్తారు కాబట్టి పర్లేదు, కలిసి కలిసి వెళ్ళడం అన్నది మంచిది కదా.
అంటే 21 సీట్లు ఇవ్వటాన్ని ఎలా చూస్తారు?
అది అన్నది ఎంతవరకు అన్నది మరి తెలియదండి, ప్రజలే నిర్ణయిస్తారండి. అది ప్రజలు చెప్తారు ఎవరు నెగ్గుతారు ఎవరు నెగ్గరు అన్నదండి.
అంటే పవన్ కళ్యాణ్ ప్రభావం ఉండకపోవచ్చు అంటావా పిఠాపురంలో?
అంటే
ఏమండి కుర్రోళ్ళు ఊపు ఎలా ఉంటుంది అన్నది అది మనం చెప్పలేమండి.
మెజార్టీ ఎంత రావచ్చండి వంగ గీత గారికి?
ఏమండి ఆవిడ వంగ మెజార్టీ అంటే మరి నెగ్గుతుంది కదండి, నెగ్గడం వల్ల ఆవిడ తీసుకుంటా అన్నది అంత అన్నది ప్రజలే నిర్ణయిస్తారండి. మనకైతే ఓటైతే ఆవిడ నెగ్గుతుంది అని అనుకుంటున్నారు జనం. దాన్ని బట్టి
అంటే 175కి జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
175కి జగన్ గారికి ఇంచుమించు సీట్లు ఎక్కువనే వస్తాయండి.
మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఊపి ఏదో ఉంది అంటున్నారు కాబట్టి ఆయన కూడా సీట్లు వస్తుంది. నెగ్గడం అయితే ఆయన జగన్ గారే. తర్వాత ఇక్కడ అన్నదే ఏమన్నా చెప్పలేమండి మరి.
Okay sir, thank you. నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని చూడాలనుకుంటున్నారా, వంగా గీత గారిని చూడాలనుకుంటున్నారా?
ఆన్లైన్లో చూడాలనిపిస్తుంది. అది మాత్రం ఎవరు వచ్చినా పర్లేదు, దానికి తప్పలేదు.
అంటే పిఠాపురానికి మీరు ఎటువంటి మార్పు కోరుకుంటున్నారు 2024 ఎలక్షన్ తర్వాత?
మార్పు ఏమన్నా అయితే ఇది వంగగీత అయిపోతుంది అనుకుంటున్నాను. 10 పాళ్ళు ఈ నిజంగా అనుకుంటున్నాను అలాగే పేజీగా.
అంటే పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురంలో గెలిస్తే పిఠాపురాన్ని బాగా అభివృద్ధి చేస్తానైతే అంటున్నారు కదా, దానిపైన మీరేమని చెప్తారు?
దానికి అదే ఒకేలాగా అనిపిస్తుంది. అలాగా అది ఇదే అనిపిస్తుంది, ఆటోమేటిక్గా ఉంటుంది. సమయం చెప్పలేము ఉంటుంది అది మాట సమానంగా అయితే ఇటు లేకపోతే అటు అయిపోతుంది, ఏదోటి అలా ఉంటుంది.
అక్కడిక్కడ ఇద్దరు సమానం అంటారు. ఇంతకుముందు వంగ గీత గారు గెలిచారు కదా, అప్పుడు ఎలాంటి అభివృద్ధి చేశారు?
బాగుంది, బాగుంది.
అంటే కొందరు గీత గారికి ఇచ్చాము, అందరికి ఇచ్చాము, ఈసారి పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇస్తే బాగుంటుందని అని చెప్తున్నారు కదా.
ఆమె చేసిన పరిపాలన బాగుంది. కొంతమంది అనుకుంటున్నారు ఊహించుకొని, అనుకున్న దాన్ని బట్టి మనం కూడా ఊహించుకోవాలి అలా కదా.
మళ్ళీ ఈసారి ఇవ్వచ్చు అనుకుంటున్నారా పిఠాపురానికి? పవన్ కళ్యాణ్ గారికి గెలిచే ఛాన్స్ ఉందంటారా?
అదే అభిప్రాయం ఉంటుంది, ఉండొచ్చు అనుకుంటాను.
అయితే సీఎం గా అయితే ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
వాళ్ళు ఏసీ తీసుకుంటారు అనుకుంటున్నాను అంతే నా అభిప్రాయం.
జగన్ అవుతాడా, చంద్రబాబు నాయుడు అవుతాడా?
వీలే అవుతారు.
ఎవరు?
ఈ చంద్రబాబు నాయుడు ఈ తెలుగుదేశానికి దీనికి ఉంటుంది సమస్య. ఈ పవన్ కళ్యాణ్ గారికి ఇలా ఉందన్నమాట.
Okay sir, thank you.
అవి కాదు.
లేదు, వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తుంది. టీడీపీ, బీజేపీ, జనసేన తరఫున మన పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు.
అదే పవన్ ఇప్పుడు అయినా గెలుస్తాము అనుకుంటున్నా మరి.
నీకు పవన్ కళ్యాణ్ గెలిస్తే బాగుంటుందా, వంగా గీత గారు గెలిస్తే బాగుంటుందా?
మరి pithapuram పట్టణం అయితే మరి మా చిత్రానికి సంబంధించింది కాబట్టి మరి పవన్ అయినా గెలుస్తాడు అనుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్.
వస్తుందో తెలీదు, మన టీడీపీ జగన్ గారు వస్తారో తెలీదు. అలా ఇద్దరు ఇప్పుడు వంగ గీత కాపులే, పవన్ కళ్యాణ్ కాపులే. ఇక్కడ పిఠాపురంలో కాపులు ఎక్కువ ఉన్నారని పొత్తు ఇచ్చాడు. అది వర్మ గారు తీసి, వర్మ గారు అయితే మరి 1,00,000 ఓట్లతో మెజార్టీ వస్తానని అన్నాడు ఆయన. మరి ఎవలేదండి సీట్లు.
అంటే ఇప్పుడు వర్మ గారు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఏమో ఆ సంగతి మనకు పూర్తిగా ఇంకా తెలియదు. సపోర్ట్ చేస్తారని అంటున్నారు అక్కడ.
అంటే చేస్తే కనుక గెలిచే అవకాశం ఉందంటారా పవన్ కళ్యాణ్ గారు?
ఉండొచ్చు, ఉండొచ్చు. మరి మరి పూర్తిగా మరి దానికి వేయాలి.
అంటే దొరబాబుని కాదని వంగా గీతకి టికెట్ ఇవ్వడం ఎలా చూడాలి? దొరబాబుని కాదని వంగా గీత గారికి టికెట్ ఇచ్చారు కదా.
ఇచ్చారు. ఆవిడ కాదు చేసిందే కదా, ఆవిడ ఈయనే చేసిందే కదా. ధర్మగారు ఈయనే ఎవరు ఈయన ఎవరో ఒకరు. ఇప్పుడు ఎమ్మెల్యేల మధ్య ఎవరో ఒకరు.
అంటే మీరు ముఖ్యమంత్రికి ఎవరైనా చూడాలనుకుంటున్నారు తాతగారు?
మేమా ఏమో ఏ జగన్ గారు వస్తారో తెలియదు, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తాడో తెలియదు. ఇప్పుడు ఈ జనాలు కొట్టుకు తప్ప ఉన్న మాట ఇస్తాం కదా.
అంటే ఇప్పుడు జగన్ గారు వచ్చేసేమో నవరత్నాలు ఇస్తున్నారు, చంద్రబాబు గారే నేను వస్తే సూపర్ 6 అని.
చేశారు, ఆయన చేస్తానని అంటున్నాడు. ఎవరు మాట నమ్మకాలు లేవు. ఆయన ఏం చేశాడు, జగన్ గారు ఇంటికి వచ్చి జాబ్ వేస్తానన్నాడు.
చేయలేదు. అమ్మఒడి వేసాడు, ఆటలు డబ్బులు వేసాడు. డెవలప్ లేదు. ఎక్కడ రోడ్లు అక్కడ ఉన్నాయి.
ఒకవేళ చిరంజీవి తమ్ముడు వస్తే ఎలాంటి అభివృద్ధి జరగవచ్చు?
ఏమో ఏం చేస్తాం ఇంకా తెలియదు కదా. రానాకే ఉంటాడు కదా ఎమ్మెల్యే సీఎం సీఎం రాని రావునా అవకాశం లేదు కదా.
అంటే ఇక్కడ పిఠాపురంలో చిరంజీవి తమ్ముడు గెలుస్తాడంట, గెలవాడా?
చంద్రబాబు ఏమో జనాలు అందరూ గెలుస్తారు అన్నారు.
అంటే ప్రతి ఒక్కరికి ఛాన్సెస్ అనేది ఇచ్చినాము. ఈసారి పవన్ కళ్యాణ్ గారు కూడా ఛాన్స్ ఇస్తామని అంటున్నారు జనాలు.
అన్నారు, అదే అదే అంటున్నారు.
అది నిజమేనా?
అదే అదే అంటే తెలియజేసి గుర్తుందంట. మొన్నటిదాకా వర్మ గారికి ఇస్తారని అంటారని అనుకున్నారు. ఆయన అప్పుల్లోనే మెజార్టీ వచ్చింది.
అంటే పవన్ కళ్యాణ్ గారికి యూత్ మాత్రమే ఓట్లు వేస్తున్నారు కదా, ఇప్పుడు మీలాంటి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ ఓట్లు వేస్తారా?
చేయాలి చేయాలి. మేము తెలియదు చిన్నప్పుడు తెలియదు.
పవన్ కళ్యాణ్ గారు సినిమాలలో ఉంటే బెటరా లేదా రాజకీయాలలో ఉంటే బెటరా?
ఇంకా అన్ని ఎలా అంటే ఏం చెప్తాం? ఆయన రామారావు రాజకీయ సినిమాలో రాజకీయానికి రాలేదు. ఆడంత వస్తే ఎవరు ఏం చేయలేదు. రామారావు చేసినట్టు ఎవరు చేయలేదు పరిపాలన. ఎన్టీ రామారావు చేసినట్టు అది
ఇక్కడ పవన్ కళ్యాణ్ రావచ్చు అంటారా?
రామరావు.
ఓకేనా?